Hello viewers, welcome to our channel. మనలో చాలామందికి ఎగ్ టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ ఎగ్ని మనం టమాటా కర్రీలో డైరెక్ట్గా వేసుకుంటే స్మెల్ వచ్చి మనకి తినాలనిపించదు. సో మనం ఇప్పుడు ఎగ్ టమాటా కర్రీ అనేది డిఫరెంట్ స్టైల్లో చూద్దాము. ఇక్కడ నేను 400 గ్రామ్స్ టమాటో, 3 ఎగ్స్ తీసుకున్నాను. ఈ 3 ఎగ్స్ని మనం పగలగొట్టి ఆమ్లెట్కి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఒక చిటికెడంత ఉప్పు, చిటికెడంత కారం వేసుకొని మనం ఆమ్లెట్కి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఈ 3 ఎగ్స్తో మనం ఒక 2 ఆమ్లెట్ల వరకు వేసుకోవచ్చు. ఇలా మనం 2 ఆమ్లెట్లను వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న 400 గ్రామ్స్ టమాటా, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని మనం ఇప్పుడు దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం దీనిలో పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనం దీనిలో కరివేపాకు కూడా కొంచెం వేసుకొని వేపుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. దీనిలోనే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఆనియన్ ఫ్రై అవుతూ ఉండగా మనం దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ ఆనియన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా యాడ్ చేసుకున్న తర్వాత మనం అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు అనేది ముందుగా వేసుకోవడం వల్ల కర్రీ అనేది త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా టమాటో అనేది మెత్తగా ఉడికిన తర్వాత మనం ఈ కట్ చేసిన ఆమ్లెట్ పీసెస్ని దీనిలో వేసుకోవాలి. ఇలా ఆమ్లెట్ పీసెస్ అన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టొమాటోలు, ఈ ఎగ్ ఆమ్లెట్ పీసెస్ పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు దీనిలో 2 టీ స్పూన్ల కారం అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ కారం వేసి మొత్తం కర్రీ కలిసేలా కలుపుకొని మనం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా egg omelette tomato curry ready అయిపోయింది. Spicy spicy egg tomato curry ready.